శ్రీకాకుళం జిల్లా మామిడాల గ్రామానికి చెందిన కుంచాల ప్రదీప్ ఆపరేషన్ కోసం దాతల సహాయంతో సిక్కోలు స్వచ్ఛంద సేవా సంస్థ తరపున లక్ష రెండు వేల ఆరు వందల రూపాయల ఆర్థిక సహాయం.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మనం సహాయం చేస్తుంది శ్రీకాకుళం జిల్లా మామిడివలస గ్రామానికి చెందిన కుంచాల ప్రదీప్. మీ అందరికీ తెలుసు, నాలుగు రోజుల క్రితం టెక్కలి దగ్గర క్రితం టెక్కలి దగ్గర ఆ, వ్యాన్లో వెళ్తుండగా యాక్సిడెంట్ అయింది. ఈ యాక్సిడెంట్లో ఎడమ చేయి మొత్తం చితికిపోయింది. ఈ అబ్బాయి కష్టపడి ఆ ఇంటిని పోషించాలి. అలాంటి ఇతనికి ఇలా జ- జరగడం చాలా దారుణం. ఆ, ఆపరేషన్ కూడా డబ్బులు లేక సహాయం కోరారు. ఈ విషయం తెలుసుకున్న సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి మరియు కొంతమంది దాతల సహాయంతో ఇప్పుడు లక్ష రెండు రెండు వేల ఆరు వందల రూపాయలు వారికి అందడం అందజేయటం జరిగింది. ఆ, ఆపరేషన్ నిన్నే జరిగింది. బ్యాడ్ లక్, నిన్న ఆ, ఆ ఎన్టీ ఆ చెయ్యి ఆ అబ్బాయి చెయ్యి తీయాల్సి వచ్చింది. ఆ భగవంతుడు మరియు దాతలందరికీ ఆశీస్సులో వేగంగా కోలుకోవాలని ధన్యవాదాలు.
సిక్కోలు.